హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఆంగ్లో సిక్కు యుద్ధాల గురించి చూద్దాము. మిగతా ఇంకొక మూడు యుద్ధాలు ఉంటాయి. ఆంగ్లో మైసూర్ యుద్ధాలు, ఆంగ్లో కర్ణాటిక్, ఆంగ్లో మరాఠా యుద్ధాలు. అవన్నీ మన ఛానల్లో ఉంటాయి, చూడండి. ఇది లాస్ట్ది ఆంగ్లో సిక్కు యుద్ధాలు చూద్దాం. మొదటిది మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధం. ఇది ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ సిక్స్ మధ్య జరుగుతుంది. ఈ యుద్ధానికి కారణం ఏంటి అంటే సిక్కు సైన్యాలు సట్లేజ్ నదిని దాటడం. అంటే అంతకుముందు వీళ్ళ మధ్య ఒక ఒప్పందం ఉంటుంది. ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించి సిక్కు సైన్యాలు సట్లేజ్ నదిని దాటుతాయి. దీని ద్వారా యుద్ధం ప్రారంభమవుతుంది. అప్పుడున్న పాలకులు ఎవరు అంటే బ్రిటిష్ గవర్ బ్రిటిష్ వారి తరపున గవర్నర్ జనరల్ హార్డింజ్ వన్ ఉంటాడు. సిక్కుల తరపున సిక్కు సైన్యానికి నాయకత్వం వహించేది ఎవరంటే లాల్ సింగ్, తేజా సింగ్, వీళ్ళిద్దరు నాయకత్వం వహిస్తారు. ఈ యుద్ధంలో ఆంగ్లేయులు గెలుస్తారు, సిక్కు సైన్యాలు ఓడిపోతాయి. ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో ఒక ఒప్పందం చేసుకుంటారు, దాంతో యుద్ధం ముగుస్తుంది. లాహోర్ లాహోర్ సంధి అంటారు దాన్ని. ఆ సంధి ప్రకారం కొన్ని కండిషన్లు పెడతారు బ్రిటిష్ వాళ్ళు. అందులో మొదటిది ఏంటంటే కోహినూర్ వజ్రాన్ని బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేయడం అనేది ఒక కండిషను. దాని ప్రకారం అది కోహినూర్ వజ్రం లండన్కి వెళ్ళిపోతుంది. రెండవది ఏంటంటే రాణి జిందాల్ రీజెంట్గా దలీప్ సింగ్ని పంజాబ్కి పాలకుడిగా గుర్తించాలని కండిషన్ ఉంటుంది. రాణి జిందాలు దిలీప్ సింగ్ వాళ్ళ అమ్మ. రాణి జిందాలు మహారాజా రంజిత్ సింగ్ వాళ్ళ కొడుకు దిలీప్ సింగ్. మహారాజా రంజిత్ సింగ్ మనందరికి తెలిసిన వ్యక్తి, చాలా ఫేమస్. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ రాణి జిందాల్ రెజెంట్గా ఈయన ఉంటాడు. రెజెంట్ అంటే ఏంటంటే ఎవరైనా పాలకుడు మైనర్గా అయినా లేకుంటే పరిపాలించే రాజు చనిపోయినా వాళ్ళ తరపున ఇంకొకరు అధికారం చెలాయిస్తే దాన్ని రెజెంట్ అంటారు. ఇక్కడ వాళ్ళ అమ్మ రెజెంట్గా ఉంటుంది. అప్పుడు ఆయన వయసు ఆరు సంవత్సరాలు. రెండవ యుద్ధం, రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఫార్టీ నైన్ మధ్య జరుగుతుంది. ఈ యుద్ధానికి కారణం ఏంటంటే బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాలు. అక్కడక్కడ రాజ్యంలో చిన్న చిన్న వ్యతిరేక ఉద్యమాలు జరుగుతాయి, దాంతో యుద్ధం స్టార్ట్ అవుతుంది. అప్పుడు పాలకులు ఎవరంటే గవర్నర్ జనరల్ హార్డింజ్ ఉంటాడు. సిక్కుల తరపున సిక్కు సైన్యాలు అట్లా ఉంటాయి. ఈ యుద్ధం ముగియడానికి కారణం ఏంటంటే రామ్నగర్ గుజరాత్ యుద్ధాలు. ఇది సంధి కాదు, ఇవి ఇవి లాస్ట్ జరిగే యుద్ధాలు అన్నట్టు. ఈ తర్వాత యుద్ధాలు జరగవు. యుద్ధం యుద్ధంలో సిక్కులు ఓడిపోతారు, పంజాబ్ని బ్రిటిష్ వాళ్ళు ఆక్రమిస్తారు. రాణి జిందాల్ని దలీప్ సింగ్ని లండన్కి పెన్షనర్గా పంపిస్తారు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఉంది, గమనించాలా. అదేంటి అంటే బ్రిటిష్ వాళ్ళు సామ్రాజ్య విస్తరణలో భాగంగా అంటే రాజ్యాలను ఆక్రమించడంలో భాగంగా చేసిన మొదటి యుద్ధం ఏంటంటే సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్లో ప్లాసీ యుద్ధం. దాని ద్వారా బెంగాల్ని ఆక్రమిస్తారు. చిట్ట చివరి యుద్ధం ఏంటి అంటే ఇది ఆంగ్లో సిక్కు యుద్ధంలో భాగంగా పంజాబ్ని పంజాబ్ని ఆక్రమిస్తారు. ఎయిటీన్ ఫార్టీ నైన్లో పంజాబ్ని ఆక్రమించడం చివరిది. సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్లో బెంగాల్ని ఆక్రమించడం ప్లాసీ యుద్ధం ద్వారా ఫస్ట్ ఇది. Thank you for watching. Subscribe.